ఎప్పుడు చూడు ముఖం అలానే పెట్టుకుంటావా? నీ జీవితంలోనే కష్టాలున్నాయి, నువ్వు ఒక్కడివే అనుభవిస్తున్నావనుకుంటున్నావా? అయితే సరే, ఇది విను. ఒక్కసారి నేను అనుభవించింది చెప్పనా? నన్ను కన్న నా తల్లికి Devaki అమ్మకి నన్ను హత్తుకునే సమయం కూడా దొరకలేదు. పుట్టెడు దుఃఖంతో నా తండ్రి వసుదేవుడు Yamuna నది దాటి అప్పుడే పుట్టిన పసిబిడ్డ అయిన నన్ను గోకులంలో వదిలేశారు. పుట్టిన క్షణం నుండే కన్న తల్లిదండ్రులకి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
పుట్టిన వెంటనే కన్నవాళ్లకి దూరమయ్యే బాధ ఎవ్వరూ తట్టుకోలేరు. ఎన్నో ఏళ్లుగా కన్నవాళ్లు నరకయాతన అనుభవిస్తుంటే విడిపించే సమయం కోసం ఎదురుచూసిన కృష్ణుడు తల్లిదండ్రుల కోసం ప్రతి నిమిషం బాధపడ్డాడు. ఎవ్వరూ వీటి గురించి మాట్లాడరు. అందరికీ కృష్ణుడి లీలలే కావాలి. అతను పడ్డ బాధలు ఎవరికీ ఇంట్రెస్టుండదు. కృష్ణుడు పడ్డ బాధలు రెండో వీడియో సాయంత్రం వస్తుంది. ఇంట్రెస్టుంటే చూడండి.